అభినయ్, నేను సాఫ్ట్వేర్. శ్రీనివాస్, మంజుల, వాళ్ళ నుంచి మేము ప్రొఫెషనల్గా పర్సనల్ లైఫ్లో చాలా నేర్చుకున్నాం. ఒకటి కష్టపడే తత్వం, మళ్ళీ కాన్స్టెంట్ లెర్నింగ్, అది మా ఫాదర్ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నది. కన్సిస్టెంట్ అండ్ కాన్స్టెంట్ లెర్నింగ్, అది ఇప్పటికైనా చదువుతూనే ఉంటారు, అదొకటి నేర్చుకున్నాము. Then social awareness, జనాలు ఎలా మాట్లాడాలి, ఒక మనిషిని ఎలా ఉండాలి, జనాలతో ఎలా ఉండాలి, అది మేజర్గా నేర్చుకున్నారు. అమ్మ నుంచి మేజర్గా నేర్చుకున్నది ఫస్ట్ థింగ్ కైండ్నెస్. ఎవరికైనా కానీ హెల్ప్ చేసే, ఎవరికైనా కానీ అడగకుండా డైరెక్ట్గా వెళ్ళి ఇచ్చేస్తుంది. సో అది ఒకటి మేజర్గా నేర్చుకుందాం. మళ్ళీ ఆయన గొప్పతనం ఒకటి, ఆయనకు ఆ ప్రొఫెషన్ మీద ఉన్న ప్యాషన్, మేజర్గా ఆ టీచింగ్ మీద ఉన్న ప్యాషన్, స్టూడెంట్స్ ఆ ఎన్విరాన్మెంట్ అంటే చాలా ఇష్టం ఆయనకి. సో ఆ దాని మీదనే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా అవ్వాలి, వాళ్ళ పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ కెరియర్లో కానీ ఎలా డెవలప్ అవ్వాలి, మేజర్ ఫోకస్ ఎక్కువ తన అలానే ఉంటుండే ఎక్కువగా. ఇవన్నీ మేజర్ ఫోకస్ ఉంటాయి. సో అది మేజర్గా హోల్ కెరియర్లో మేజర్గా ఫోకస్ చేసేదే ఎక్కువగా దాని మీద.
నా పేరు ఆర్తి అండి. అత్తయ్య పేరు మంజుల, మామయ్య పేరు శ్రీనివాస్. వాళ్ళు ఫ్యామిలీకి వాళ్ళు ఇచ్చే ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ. మమ్మల్ని కూతుర్లుగా చూసుకుంటారు, కోడళ్ళుగా కాదు. వాళ్ళు ట్రెడిషనల్గా కానీ ప్రొఫెషనల్గా కానీ చాలా బాగా చూస్తారు.